నువ్వేమన్నా లతా మంగేష్కర్ అనుకున్నావా? ఏంటా పాటలు?
ఆయన వచ్చే వరకు నేను ఎలాగా పాడతా.
షటప్! మా ఎస్ఐ గారు పూజ చేసుకుంటుంటే పాటలు పాడి న్యూసెన్స్ చేస్తావా? నీ మీ కేసు పెట్టి లాకప్లో తోస్తా.
సార్.
Yes sir.
మీరు తెగ రెచ్చిపోకండి సార్, ఆవిడ మా అత్తయ్య గారు.
అత్తయ్య గారా? సారీ సార్, మన్నించండి అమ్మాయి గారు.
అమ్మాయి గారా? ఈ వయసులో మా అత్తయ్య నీకు అమ్మాయిలా కనిపిస్తుందావయ్యా?
అమ్మాయిలా కాకపోతే నేను ఎలా కనిపిస్తున్నాను? అసలు ఇప్పుడు నా వయసు ఎంత? మన్నెగా 16 ఏళ్ళు వచ్చాయి.
మొన్నంటే
అదే మొన్న 50 ఏళ్ల క్రితం.
50 ఏళ్ల క్రితం 16 అంటే 1 2 3.
లెక్కటక్కర్లేదు, 66 ఏళ్ళు.
మరి ఈ వయసులో పాటలేంటమ్మా?
మా ఏకలింగానికి ఈ పాట అంటే చాలా ఇష్టం.
ఆయన ఎవరు?
ఇంకెవరు, మావారే. ఆయన వచ్చేదాకా ఇలా పాడుతూనే ఉంటా.
ఎక్కడికి వెళ్ళారు? మార్కెట్ కా?
లేదు, 50 ఏళ్ల క్రితం తప్పిపోయా.
తప్పిపోయారా? ఎలా?
అది 16 ఏళ్ల కథ. వివరాలు అడిగావో చస్తావు.
అలాగా సార్, అయితే చెప్పొద్దమ్మా.
చెప్పొద్దా? వింటావేమో, నీకు ఈ డైమండ్ ఇచ్చేద్దాం అనుకున్నాను.
డైమండ్ ఇచ్చేద్దాం అనుకున్నారా?
ఆ, మా ఏకలింగాన్ని వెతికి తీసుకొస్తే నీకు ఈ 25 లక్షలు విలువ చేసే డైమండ్ ఇచ్చేస్తాను.
అయితే ఆయన గురించి బ్రీఫ్ గా కొంచెం చెప్పండి.
నా 16వ ఏట మా ఏకలింగం బావతో నాకు పెళ్లి జరిగింది. హనీమూన్కి రాజమండ్రి కోట్లింగాల రేవుకు వెళ్ళాం.
హనీమూన్కి రాజమండ్రి కోట్లింగాల రేవుకి వెళ్ళారా? అది పుణ్యక్షేత్రం కదా, అక్కడికి ఎందుకు వెళ్ళారు?
అప్పటికింకా ఊటీ కట్టలేదయ్యా. కోట్లింగాల రేవులో స్నానం చేసుకోవాలని ఇద్దరం కలిసి రేవుకు వెళ్ళాం. టవలు చెంబు తన దగ్గర ఉంచుకొని ముందు నన్ను వెళ్లి స్నానం చేసి రమ్మన్నాడు మా బావ. నేను నీళ్లలో మునిగి లేచేసరికి టవలు చెంబు ఉన్నాయి కానీ మా బావ లేడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా బావా బావా అంటూ వెతుకుతూనే ఉన్నాను. But no use.
ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆయన వెతికితే చెప్పగించే బాధ్యత నాది.
ఏమిటది?
ఇప్పుడు ఆయన ఎక్కడుంటారో చెప్పగలరా?
తెలిస్తే నేనే వెళ్లేదాన్నిగా.
అవును, అది నిజమే. పోనీ ఆనవాళ్ళు ఏమైనా చెప్పగలరా?
కుడి చేతిలో సుత్తుంటుంది.
ఎడం చేతిలో కొడవలుంటుంది. కమ్యూనిస్ట్ కదూ?
కాదు, ఎడం చేతిలో ఉలి ఉంటుంది.
సుత్తి ఉలినా? కొత్త పార్టీయా?
ఆయన శిల్పి, ఎక్కడ రాయి కనపడ్డా వదిలేవాడు కాదు.
తీసి ఎవరి మీదకైనా విసిరేవాడా?
కాదు, అందమైన శిల్పాలు చెక్కేవాడు.
చెక్కేవాడే చెక్కేశాడన్నమాట. No problem. ఇంకా
వెన్ను మీద పావలా కాసంత పుట్టుమచ్చుండేది.
ఈ డీటెయిల్స్
చూడండి, ఆ దొంగ నా బిడ్డలు ఏ గెటప్పులోనైనా రావచ్చు, జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండండి. మరి అవే పోలీసు బుద్ధులు. అడుక్కు చావండి.
తప్పకండి.
ఎవడ్రా ఈ మీసాలు పోతురాజు?
I think MLA ఉంటాడండి.
తింకేవా?
థింకానండి.
సైడ్ తప్పకుండా తప్పకుండా.
తప్పుకోవా.
యో, ఈ పిల్లకాయల్ని ఏడో చూసినట్టుందే.
నాకు కూడా మీ హెడ్ కాయిన్ ఎక్కడో చూసినట్టుంది సార్.
హలో, ఎప్పుడైనా దిలీప్ కుమార్ చూసావా? ఆయన్నే చూడలేదంటే ఈయన చూసే అవకాశం ఎక్కడుందా నీకు?
అది కాదండి, ఎక్కడో జైల్లో.
ఆ కరెక్ట్ కరెక్ట్. అయ్యో, ఆగస్టు 15 నేను ఖైదీలకి స్వీట్లు పంచి పెడతా ఉంటే నువ్వు కటకటాలోంచి చూసి ఉంటావు.
కటకటాల్లోంచి కాదు సార్, కాకి యూనిఫామ్ లో చూసుంటాను. నేను 2 టౌన్ ఎస్ఐ ఆలీబాబాని.
ఎస్ఐ బా? మరి అయితే ఈ సెటప్ అంతా ఏంది అని.
దొంగల్ని పట్టుకోవటానికి మారు వేషాలు వేశాను సార్.
యో, దొంగల్ని ఇయ్యాలి కాకపోతే రేపు పట్టుకోవచ్చయ్యా. ముందెళ్ళి బయట కాపలాగండి. ఈ మధ్యన కళ్యాణ మండపంలో కూడా బాంబులు పేలుస్తున్నారంట.
Yes sir.
ఎవ్వరు పిలిచినా కానీ లోపలికి రాకూడదు.
మీరు పిలిచినా సరే లోపలికి రావు sir.
Very good.
Come on.
పోండి పోండి.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళు, పో, పో, పో.